సన్నాయి మేళం వినిపిస్తోంది సన్నగా. రామలక్ష్మి పరిగెత్తుకొచ్చింది గాబరాగా. అక్క అక్క, యావంతిని పెళ్లికొడుకుని చేస్తున్నారంట. సరోజిని పేలవంగా చూసింది రామలక్ష్మి వైపు. అక్క మాట్లాడవేంటి? యావంతి పెళ్లి కొప్పేసుకున్నాడా? దానికి జవాబు చెప్పలేదు సరోజిని. ఒక్కసారి వెళ్ళి చూసిరా అక్క. వద్దే, నేనెళ్తే బోగోదు అంది నిస్సత్తువుగా. రామలక్ష్మి అర్థం కానట్లుగా చూసింది. ఆ కథ ముగిసిపోయిందే, మర్చిపో చివరగా అన్నది. రామలక్ష్మి విభ్రాంతురాలైపోయింది. సరోజిని వైపు నిర్ఘాంతపోయి చూస్తోంది. సరోజిని ఏదో చెప్పబోతుండగా దూరంగా వస్తున్న రాజీని గమనించింది రామలక్ష్మి. రాజీ వస్తోందక్క అంది గుసగుసగా. అత్త అంది వస్తూనే రాజీ సరోజిని వైపు చూసి. నువ్వా రాజీ, రా అంది సరోజిని చిన్నగా నవ్వడానికి ప్రయత్నిస్తూ. తమ్ముణ్ణి పెళ్లి కొడుకుని చేస్తున్నారత్తా అంది రాజీ మెల్లగా. సరోజిని మాట్లాడలేదు. నిన్ను పిలవలేదని ఏమీ అనుకోకు, నాన్న చాలా గట్టిగా చెప్పాడు నిన్ను పిలవడానికి వీల్లేదని అంది రాజీ హీన స్వరాన. సరోజిని నవ్వింది. పర్లేదు, ఇంకా నన్ను పిలవమన్నాడంటే ఆశ్చర్యపోవాలి, అయినా నేను రానే అంది. తమ్ముడు అదోలా ఉన్నాడు, ఎవరితో మాట్లాడడం లేదు అంది దిగులుగా. సరోజిని అలాగే చూస్తూ కూర్చుంది. అత్త, ఆ అమ్మాయి ఏమైంది? తమ్ముడి పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నాడు? నాకు చాలా దిగులుగా ఉంది అంది రాజీ బాధగా. నీ బాబు నడలేకపోయావా? సరోజిని మాటకి తెల్లబోయినట్లుగా చూసింది రాజీ. అవునే, జవాబు చెప్పాల్సింది నీ బాబే, నేను కాదు. ఏమడుగుతామత్తా, మాట్లాడితే తాడొకటి తీసుకుని ఉరేసుకుంటానని బెదిరిస్తున్నాడు. అదే పని ఆ పిల్ల ఇంటికెళ్ళి చేసొచ్చాడు. ఆ పిల్ల అడ్రస్ లేకుండా సొంత కొంపదులు వెళ్ళిపోయింది. చేసుకొని ఎవరితో ఒకరితో ఉండాలిగా జీవితం ఎల్లబోసుకోవడానికి అంది సరోజిని నిర్లిప్తంగా. అత్త, నువ్వే ఇలా ఇంకెలా మాట్లాడినే? చీ అన్నా చా అన్నా మీ కొంప పట్టుకుని ఏలాడాను. ఆడికి మంచి జరగాలని ఎంతో తాపత్రయపడ్డాను. కన్నతండ్రి కాటికి కట్టెలు పేరుస్తుంటే కాదనేవాడెవడే? ఈ పోడులోకంలో ఇలాంటోళ్ళు కూడా ఉంటారు అంది సరోజిని ఉక్రోషంగా. రాజీ మాట్లాడలేకపోయింది. మరి తమ్ముడు సర్దుకుంటాళ్లే, అమ్మపోతే ఏమయ్యాడు? అంత ఉప్పునొచ్చి ఊళ్ళూళ్ళు పోతే తిరిగి బతికినోళ్ళు బతకట్లే. అంతే, ఎంతసేపు మీ తమ్ముడే అంటున్నావు. అవతల పిల్లేమైందో మీరు ఆలోచిస్తున్నారా? సరోజిని మాటలకి తలదించుకుంది రాజీ. సరే, పెళ్లి జామని ఆ బంగ్లాలో చేస్తానన్నాడుగా, అక్కడేనా అంది సరోజిని. లేదత్తా, అదంతా పాడుబడుంది. దానికి రంగులెయ్యాలంటేనే 1,00,000 అవుతుంది. దానికి తోడు తమ్ముడు అందులో అడుగు పెట్టనన్నాడు అంది రాజీ. సరే ఎల్లు మరి, మళ్ళీ ఇక్కడికి రావడం చూస్తే రంగమాడతాడు అంది సరోజిని. రాజీ తలూపి వెళ్ళిపోయింది. అక్క, నువ్వు నిజంగానే పెళ్లికెళ్ళవా అని అడిగింది రామలక్ష్మి. రాజీ వెళ్ళగానే సరోజిని.
ఏ మొహం పెట్టుకునెళ్ళి వాడి మొహం చూడాలే. ఆ సరేగాని ఎళ్ళి 2 జతల బట్టలు సర్దుకుని అన్నవరం వెళతానని నీ మొగుడికి చెప్పిరా, ఇక్కడుంటే పిచ్చెక్కిపోతుంది అంది సరోజిని. రామలక్ష్మి విస్తుపోతూ చూసి, నువ్వు దేవుడి గుడికా అంది. దేవుడి కోసం కాదులేవే, అక్కడికి కాకపోతే ఇంకెక్కడికో వెళతాం మనం. కాస్త ఈ స్థలం 4 రోజులు వదిలేయలేకపోతే పిచ్చి పట్టేట్లుంది. ఎల్లు ఎల్లి నీ మొగుడి పర్మిషన్ తీసుకో అంది సరోజిని. ఆయనేం కాదంటాళ్లేక, నువ్వు రమ్మడమే గగనం, ఇప్పుడే వస్తా అంటూ రివ్వున పరిగెత్తింది రామలక్ష్మి. మాయదర్సంత మొగుడు మాట పెళ్ళాలు వినేసినట్లు, పెళ్ళాలకి మొగుళ్ళు అడిగిసచ్చినట్లు అన్నీ డ్రామా కంపెనీలు అనుకుంది స్వాగతంలా తను లేచి తయారవడానికి సిద్ధపడుతూ సరోజిని. ఆఫీసు నుండి వస్తూనే కొన్ని ఆట వస్తువులు చిత్ర కోసం తెచ్చింది వరూధిని. స్నానం చేసొచ్చి కూతురుతో ఆడుకుంటున్న వరూధినికి కాఫీ టిఫినిచ్చి, ఇందాకనే సుశీలాంటి ఆఫీసు నుండి వచ్చారు అంది. అవునమ్మా, రోజూ కాసేపు ఆఫీస్కి రమ్మన్నాను నేనే. కాసేపు అనుకున్న ఆవిడ రోజంతా ఉండిపోయారు కొత్త డిజైన్లవి చూస్తూ అంది వరూధిని టిఫిన్ తింటూ. మరి ఇద్దరూ కలిసి ఆవిడ కారులోనే రావచ్చు కదా? తల్లి సందేహానికి చిన్నగా నవ్వింది వరూధిని. అది పద్ధతి కాదమ్మా. ఆమె నాకెంత చనువిచ్చినా ఆమె ఆ కంపెనీ ఓనర్. నేను నా లిమిట్స్ దాటకూడదు. ఈ వారం రోజుల్లో నేను చాలా గమనించాను. కొంతమంది స్టాఫ్ ఆమె కనుసన్నల్లో పడాలని తెగ ఆమె చుట్టూ తిరగడం, ఆమెని సందర్భం లేకుండా పొగడ్డం, ఆమె అడకపోయినా ఇవి అవి అందించడం చాలా వెగటుగా ఉంది చూస్తుంటే. అవును, అయినా అలాంటి వాళ్ళవే రోజులు కదమ్మా. ఎంత మేధావులు కూడా పొగడతలకే పడతారు, చాడీలనే రుచిగా వింటారు. ఎదుటివారికి ఎంతో విజ్ఞతతో చెప్పేవాళ్ళు కూడా వీటికి బోల్తా పడి మంచివారిని దూరం చేసుకుంటారు. ఏం చేస్తాం, నలుగురితో నారాయణ అంది రాజేశ్వరి. సుశీలాంటి తెలివైందమ్మా. ఆమె నా ఛాంబర్లో వీటి గురించే తనే ప్రస్తావించారు. నాకు పని ముఖ్యం, వారిలో క్రమశిక్షణ ముఖ్యం. ఒక ఆమె నా చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పాదాల మీద ఉండేది. ఎప్పుడు చూసినా చాడీలే. నేను ఆమె స్వంతంలా అందరికీ చెప్పుకునేది. వెంటనే తీసేశాను అని చెప్పారు. నేను నాకు ఇచ్చిన వెహికల్లోనే వచ్చాను. ఎవరి స్థానంలో వాళ్ళుంటేనే విలువ అంది వరూధిని. రాజేశ్వరి కూతురు వైపు అభినందనగా చూసింది. ఈ 10 రోజుల్లో ఎంతో ఎదిగిపోయినట్లుగా అనిపించింది. కొంతలో కొంత హేమంత్ని మరిచి మనిషిలా బ్రతకగలదని ఆశ కలిగిందా తల్లిలో. కానీ అందుకు విరుద్ధంగా వరూధిని రాత్రివేళ చాలాసేపు మెలకువగా ఉంటుంది ఆలోచనలతో. వాటి నిండా హేమంతే. తనకి అతనికి ఏదైనా మనస్పర్ధొచ్చి విడిపోతే అది వేరు, కోపంతో దూరం కావచ్చు. కానీ ఇది అది కాదే. ఎవరో తమని బలి తీసుకున్నారు. హేమంత్ అందరిలాంటి మగవాడు కాదు, పూటకో వేషం వేసే అల్పుడు కాదు. తమ స్నేహం కొద్ది రోజులే కావచ్చు. వాటి మధ్య నిజాయితీ ఉంది, ఒకరి పట్ల ఒకరికి నమ్మకము, బాధ్యత ఉంది, పరస్పర అవగాహన పంచుకోవడం ఉంది. వీటన్నింటి మధ్య ఇరుక్కున్న తమ హృదయాలున్నాయి. ఇదేంటి ఇంత బలమైన బంధం ఒక్క క్షణంలో ఇలా తెగిపోయిందేమిటి? ఇంత దూరాన్ని పెంచేసిందేమిటి? అర్థం కాని బాధతో ఆమె హృదయం మెలిపెట్టినట్లవుతుంది. కన్నీరు తలగళ్ళలో ఇంకిపోతుంది. ఎప్పటికో నిద్ర, తెల్లవారుతూనే పరుగు.
అప్పుడు ఏ పండగలు పబ్బాలు లేకపోవడంతో సత్రంలో గది తేలిగ్గానే దొరికింది సరోజినికి రామలక్ష్మికి. ఇద్దరూ స్నానం చేసి ఒకసారి గుళ్ళోకెళ్ళొచ్చారు. రామలక్ష్మి దేవుణ్ణి చూసి అదే పనిగా లెంపలు వాయించుకుంటుంటే, నాకు తెలీదు కాని అన్ని తప్పులు చేశావేంటే అంది సరోజిని నవ్వుతూ. ఊరుకో అక్క, ఏదో ఒకటి తెలియక చేస్తాం కదా అంది రామలక్ష్మి. తెలియకేంలే, తెలిసే చేసావు. ఇప్పటికెన్ని గ్లాసులు పంచదారప్పే నాకు, అదంతా చెప్పాయనకి అంది సరోజిని. పోక్క నువ్వు మరీను అంది రామలక్ష్మి. గుళ్ళోంచి బయటకొచ్చాక ఆ చుట్టూ పరిసరాలు పైనుండే చూశారు. ఆ కొండలు, నది, పచ్చదనం మనోహరంగా ఉందా ప్రాంతం. ఏది చూస్తున్నా ఏం చేస్తున్నా కడుపులో ఏదో యాసిడ్ తాగినట్లు భారంగానే ఉంది సరోజినికి. పెళ్ళైపోయి ఉంటుంది. వాడిక నాగిని సొత్తైపోయి ఉంటాడా? ఆడి బతుకు మలుపు తిరిగిపోతుందా? ఏదో వేదనతో కొట్టుకుపోతుంది ఆమె మనసు. 3 రోజులు 3 యుగాల్లా గడిచిపోయాయి. వ్రతం చేద్దామన్నా ఒప్పుకోలేదు సరోజిని. ఏం ఘనకార్యం జరిగిందని వ్రతాలు నోములు చెయ్యాలే, ఇంతింత కళ్ళెట్టుకుని చూసేది అన్యాయాల్ని చూడమనా? ఏం దేవుళ్ళో, పద పద అంటూ లేవదీసింది సరోజిని. ఇద్దరూ తిరుగు ప్రయాణమయ్యారు. సుశీల వరూధిని ఆఫీస్కి వెళ్ళనిచ్చి రాజేశ్వరి దగ్గరకొచ్చింది. రాజేశ్వరి ఆమెని ఆహ్వానించి కూర్చోబెట్టింది. మీ దయవల్ల నా కూతురు ఇప్పుడిప్పుడే మనుషుల్లో పడుతోంది. మీ మేలు మరిచిపోలేను అంది రాజేశ్వరి సుశీల చేతులు పట్టుకుని కన్నీళ్లతో. అయ్యో, అంత మాట అనకండి. నిజానికి నేనే వరూధినికి రుణపడున్నాను అంది సుశీల గద్గద స్వరంతో. రాజేశ్వరి ఆవిడ వైపు ఆశ్చర్యంగా చూసింది. అవునండి, వరూధిని చాలా తెలివితేటలుగా నన్ను బిజీ చేసింది. ఇదివరకు 24 గంటలు నా కూతురి మరణం తలుచుకుని కుమిలిపోతుండేదాన్ని. ఇప్పుడు నన్ను ఆఫీస్కి రమ్మని కండిషన్ పెట్టింది. నాకు తెలియకుండానే నేనిప్పుడు ఫ్యాక్టరీ బాగోగులు చూసే పనిలో పడ్డాను. అక్కడ వ్యవహారాలన్నీ అర్థమవుతున్నాయి. ఎంతోమంది నిర్భాగ్యులకి ఉపాధి కల్పిస్తున్నానన్న నమ్మకం ఏర్పడింది. అది నాకు చాలా సంతృప్తినిస్తోంది అంది సుశీల. నిజంగా చాలా సంతోషమండి అంది రాజేశ్వరి. వరూధిని చాలా తెలివైన పిల్ల. ఆ అమ్మాయికి అడ్మినిస్ట్రేటివ్ చాలా ఉంది. అందరూ తన అదుపులోకి వచ్చేశారప్పుడే కానీ అంటూ ఆగిందామె. రాజేశ్వరి ఆందోళనగా చూసింది ఆమె వైపు. ఇంత తెలివైన పిల్ల మమతని ఎలా నమ్మిందో రాజేశ్వరి అర్థం కానట్లుగా చూసింది. మీ అమ్మాయి జీవితం ఇలా కావడానికి కారణం మమత. మీకు ఆ సంగతి తెలుసా? మమతే హేమంత్ తండ్రికి ఈ విషయం తెలియజేసి మీ ఇంటికి రప్పించింది. వాళ్ళిద్దరినీ అకారణంగా నిర్దాక్షిణ్యంగా విడదీసింది. హేమంత్కి మీరిక కనబడకూడదని భయపెట్టి ఇక్కడికి తీసుకొచ్చేసింది. సుశీల మాటలకి తెల్లబోయింది రాజేశ్వరి. అవును, నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని నిలేసేసరికి నిజం ఒప్పుకుని ఏడ్చింది. అన్నం పెట్టిన చేతిని ఎలా కొరికావు, నీకు పుట్టగతులుంటాయా అని కేకలేసేసరికి భయపడి అంతా చెప్పేసింది. వెళ్ళి అంతా చెప్పి హేమంత్ని తీసుకొస్తానంది. ఇప్పటి వరకు అయిపోలేదు. అసలు వెళ్ళిందో లేదో అంది సుశీల.
రాజేశ్వరి తేరుకోలేకపోయిందా సంగతులు విని. ఆ అమ్మాయికి ఆ బుద్ధి ఎందుకు పుట్టిందో, చాలా విషయాల్లో ఆమెని ఆదుకున్నాం అంది హీనస్వరాన కన్నీళ్లతో రాజేశ్వరి. సుశీల గాఢంగా నిట్టూర్చింది. పెట్టించేతనే కదా ఎవరైనా కొరకగలరు. అంతా మర్చిపోండి, చూద్దాం దేవుడాడే నాటకం ఏ మలుపులు తిరుగుతుందో. ఈ సంగతులేమీ వరూధినికి చెప్పకండి, అంతా కెలికినట్లవుతుంది. ఇప్పుడిప్పుడే తను మనుషుల్లో పడుతోంది అంటూ బయలుదేరింది సుశీల. వెళుతున్న ఆమె వైపే నిస్తేజంగా చూస్తూ కూర్చుండిపోయింది రాజేశ్వరి. సరోజిని గుండెలో అరచేత్తో పట్టుకుని ఆటో దిగింది. దిగుతూనే, వసే రామలక్ష్మి, ఇప్పుడే దిగ్గానే ఏం గోల అనుకోకపోతే కొంచెం ఆ సుందరం పీనుగు చూడకుండా రాజీని పిలుస్తావా అంది. అయ్యో అదేం భాగ్యమక్క, నాకు కూడా హేమంత్ మీదే ఉంది మనసు. ఇంటికెళ్ళి ఈ బ్యాగు పడేసి వెళతా అంటూ వెళ్ళిపోయింది రామలక్ష్మి. సరోజిని గబగబా స్నానం చేసి ఇంత కాఫీ కలుపుకుని రాజీ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. మరో అరగంటలో రాజీ రామలక్ష్మి కలిసొచ్చారు. పెళ్ళైపోయిందా అని అడగలేక గుండె పట్టేస్తోంది సరోజినికి. దావే కూర్చో అంది సరోజిని హీనస్వరాన. రామలక్ష్మి నేనొస్తానక్కా, ఇంట్లో ఎక్కడవక్కడే పడున్నాయి అంటూ వెళ్ళిపోయింది. సరోజిని చిన్నగా రాజీ వైపు చూసింది. రాజీ గోడకి చేరబడి చేతిలో గీతలు గీసుకుంటూ మౌనంగా కూర్చుంది. ఏమే నీ బాబులేడా అని అడిగింది. ఇంకా ఆ బిల్డింగ్కి తగలెట్టింది కట్టుకోవాలిగా లాయర్లకి, వసుంధరతో కేరళ వెళ్ళాడు రాత్రే అంది రాజేశ్వరి. మరి నాగిని? తను వెళ్ళింది. గుండె పట్టేసినట్లయింది సరోజినికి. మరి వాడు? తమ్ముడా? తమ్ముడు శ్రీకాకుళం వెళ్ళిపోయాడు. ఉన్న ఈ 4 రోజులు ఒకటే ఫోన్లు ఆఫీసు నుండి, అర్జెంటు పనులట, సీఎం టూరట. ఇద్దరు మాటలు గుమ్మరంగా సాగిపోతున్నాయి. అసలు విషయం తెలియక ప్రాణం కొట్టుకుంటోంది సరోజినికి. అలాగే కూర్చుంది. అడిగితే ఏం వినాల్సి వస్తుందో అని. ఉండత్తా, నీకు కనీసం పెళ్లి స్వీట్స్ అన్నా పెడతాను, పెళ్లి భోజనం ఎలాగో తినలేదు నువ్వు. అంతే, తెలిసిన విషయమన్నా తలలో 1000 విస్ఫోటనాలు జరిగినట్లయింది సరోజినికి. అలాగే నిస్సత్తువుగా కుర్చీలో జారబడిపోయింది కన్నీళ్లతో. కాలం యాంత్రికంగా ముందుకి సాగిపోతోంది. కనకారావు చనిపోయినప్పుడు కూడా ఇంత స్తబ్దత అనుభవించెరుగదు తను. హేమంత్ జీవితం ఇంత విషాదం కావడం భరించలేకపోతోంది సరోజిని. ఒంటరితనం ఇప్పుడు బాగా తినేస్తోంది. అప్పుడే ఒక ఆటో గుమ్మం దగ్గర ఆగింది. ఆటో కేసి చూసింది సరోజిని నిర్లిప్తంగా. ఆటో డ్రైవర్ దిగొచ్చి, ఇక్కడ సుందరంగారిల్లంట ఎక్కడో తెలుసా అని అడిగాడు. వాడి బొంద మీద అంది సరోజిని అక్కసుగా. డ్రైవర్ బుర్రగోకుంటూ ఆటోలోకి చూశాడు. హేమంత్ అని అడుగుపోని. ఆడగొంతు విని ఆసక్తిగా చూసింది సరోజిని. అందులో స్త్రీమూర్తి చిన్నగా నవ్వి, ఆయనతో అర్జెంటు పని, హైదరాబాద్ నుండి వచ్చాను అంది. వెంటనే ఏదో స్ఫురించినట్లయ్యి బయటకొచ్చి, ఇక్కడే దిగండి అంది. ఆవిడ మెల్లగా ఆటో దిగింది.
బ్యాగు డ్రైవర్ తెచ్చి వరండాలో పెట్టాడు. సరోజిని ఆమెని ఎగాదిగా చూసింది. ఆమె కుడిచెయ్యి ముంజేతికి పెద్ద బ్యాండేజ్ ఉంది. మొహం నిండా ఎర్రబడ్డ గాయాలున్నాయి. ఆమె కుంటుకుంటూ వచ్చి, నా పేరు మమత, హేమంత్తో అర్జెంటుగా మాట్లాడాలి అంది. లోపలికి రాముందు అంది సరోజిని ఆమెని అనుమానంగా చూస్తూ. మమత లోపలికొచ్చి కూర్చుంది. సరోజిని ఆమెకి మంచినీళ్ళిచ్చి, ఆడు మావోడే, ఇంతకీ ఏంటి పని అంది. నేను వరూధిని తరపునొచ్చాను. వరూధిని సంగతొకటి హేమంత్ గారికి చెప్పాలని 10 రోజుల క్రితమే రావాల్సింది. దారిలో బస్సు యాక్సిడెంట్ అయింది. స్పృహ లేదు. ఆసుపత్రిలో పడేశారు. ఈ ముంజేయి పోయింది. వెంటనే దొరకలేదు. అందుకే అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది మమత తలదించుకుని. ఏదో అర్థమయ్యి అర్థమవుతున్నట్లుంది సరోజినికి. దిగ్భ్రమగా చూసింది మమత వైపు. సరోజిని మౌనంగా లేచి మంచినీళ్లు కాఫీ రెండూ తెచ్చి ముందు పెట్టింది. తాగు, దూరం నుండి వచ్చినట్లున్నావు అంది మెల్లగా. మమత ఎడం చేత్తో వణుకుతున్న చేత్తో కప్పు అందుకుని కాఫీ తాగింది. కప్పు కింద పెడుతూ, హేమంత్ గారు లేరా అంది మెల్లగా. లేడుగాని సంగతేంటో చెప్పు, ఆడికి చెప్పినా నాకు చెప్పినా ఒకటే అంది సరోజిని మమతని అనుమానంగా చూస్తూ. అంటే అది, ఇదిగో అమ్మాయి, నువ్వట్టే సణక్కు, ఆడికి చెప్పినా ఆడు తిరిగి నాకే చెబుతాడు అంది సరోజిని హెచ్చరిస్తున్నట్లుగా. మమత మౌనంగా కూర్చుంది. సరోజిని ఆమెని అసహనంగానూ అనుమానంగానూ చూసింది. నువ్వు వరూధిని దగ్గర నుండి వచ్చావా? ఆ మాటకి సర్రున తలెత్తి చూసింది మమత. మీకు వరూధిని తెలుసా? తెలుసు. వరూధిని ఇప్పుడు ఎక్కడుంది, ఎలా ఉంది అని అడిగింది సరోజిని ఆత్రంగా. బానే ఉంది, మద్రాసులో అంది మమత నసుగుతూ. అవునా, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళింది? ఏవంతకి ఎందుకు చెప్పలేదు? అసలు ఏం జరిగింది సరిగ్గా చెప్పు అంటూ కంగారుగా అడిగింది సరోజిని. ఎలా చెప్పాలో అర్థం కావడం లేదంటే, దీనికి అంతటికీ కారణం నేను, నన్ను నరికినా పాపం లేదు అంది మమత కన్నీళ్లతో. నిన్ను నరకాలో చిత్రిక పట్టాలో తర్వాత, ముందు జరిగింది చెప్పు, నాకు కాళ్లల్లో వణుకొస్తుంది అంది గాబరాగా సరోజిని. మమత మెల్లిగా జరిగిన కథంతా చెప్పుకొచ్చింది. వింటున్న సరోజిని క్షణక్షణం ఉద్రేకంతో ఊగిపోతోంది. బీపీ పెరిగి దేవుడా అంటూ గోడకి జేరబడి కళ్ళు మూసుకుంది. ఆమె కళ్ళు వరద గోదావరులయ్యాయి. మమత నిశ్చేష్టగా ఆమెను చూస్తూ కూర్చుంది. తప్పే చేశాను, క్షమించండి. ముందు హేమంత్ గారికి ఈ విషయం తెలియజేసి ఆయన్ని తీసుకెళ్ళడానికి వచ్చాను. సరోజిని చొప్పున కళ్ళు తెరిచింది. ఎక్కడికి తీసుకెళ్తావు ఏట్లోకి? జరగాల్సిన అనర్థమంతా జరిగిపోయింది. నీకింత పాడుబుద్ధి ఎందుకు పుట్టిందే? ఆ పిల్ల సొమ్ము తిని చేసిన మేలు మరిచి ఇంత నీచానికి పాల్పడతావా? నువ్వు అసలు ఆడదానివేనా? నీకు అసలు పుట్టగతులుంటాయా అంటూ ఆవేశపడిపోయింది. మమత మాట్లాడకుండా కూర్చుంది. ఆడవాళ్లు సాధు స్వభావులు అంటారు, సింగినాదం అంటారు. నాలుకతో చేతులతో ఆడాళ్ళు నిప్పెట్టినట్లు మగాళ్ళు కూడా పెట్టరే. నువ్వు చేసిన పాపం ఏ గంగలో కడిగినా పోదు. నువ్వు ఆడుకుంది వాళ్ళ జీవితాలతోనే కాదు, వాళ్ళ మనసులతో. వాళ్ళ శాపం నిన్నొదలదు. ఈ రోజు ఎల్లమారిందనుకోకు, ఒక రోజు వస్తుంది, 10 రెట్లు ఏడుస్తో. 1000 శవాలు తిన్న రాబందు కూడా ఒక గాలివానకు చస్తది, గుర్తుంచుకో.
ఒకరోజు ఎప్పుడో కాదంటే ఇప్పుడు రాని వచ్చింది అంది తన కుడి చేతిని చూసుకుంటూ. సరోజిని కళ్ళు తుడుచుకుంది. జుట్టు సరిచేసుకుని, సరే, అసలు వాళ్ళ జాతకాలే బాగోలేదు. నువ్వు కాకపోతే ఇంకో శనిగాడు దాపురించేవాడు. ఇక ఈ సంగతి ఇంతటితో మర్చిపో, తిన్నగా ఇంటికి వెళ్ళిపో. నువ్విక వరూధిని మొహం కూడా చూడొద్దు అంది. అంటే? ఆశ్చర్యంగా చూసింది మమత. ఆడి పెళ్ళైపోయింది. ఈ సంగతి తెలిస్తే ఆడు కాపురం చేయడు. అన్నం పున్నం తెలియని ఇంకో పిల్ల బతుకు నాశనం అవుతుంది అంది సరోజిని వేదనగా. మమత తెల్లబోయి చూసింది. ఏవంతికి వరూధిని ఎక్కడుందో తెలియకూడదు. అలాగే వరూధిని కూడా ఆడి పెళ్లి సంగతి చెప్పొద్దు. ఇప్పుడు ఆళ్ల దారులు ఇడిపోయాయి. మనసుల్లో ఏమున్నా బతికి తీరాలి. ఇప్పుడన్నా ఈ మంచి పని చేసి పుణ్యం కట్టుకో అంది సరోజిని చేతులు జోడించి. మమత తలాడించి వెళ్ళడానికి లేచింది. ఉండు, దూరం నుండొచ్చావు, అన్నం తినెళ్ళు అంది సరోజిని. వద్దంటీ అంది మమత హీనస్వరంతో. నువ్వు వద్దన్నా నేను అన్నం పెట్టకుండా పంపను అంటూ లేచి సరోజిని వంటింట్లోకి వెళ్ళింది. అంతసేపు మమత మౌనంగా కూర్చుంది. మరో గంటలో సరోజిని భోజనం సిద్ధం చేసింది. కంచంలో అన్నం పెట్టి చేతికి స్పూన్ అందించింది. మమత ఎడంచేత్తో స్పూన్ తీసుకుని తింటుంటే చూస్తూ కూర్చుంది సరోజిని. భోజనం కాగానే బయట నిలబడి ఖాళీగా వెళుతున్న ఆటోను పిలిచింది సరోజిని. మమత బయలుదేరుతుంటే ఆమె బ్యాగు ఆటోలో పెట్టి, చూడు, నీ పేరేంటో గాని మనిషికి ఒక కష్టం వస్తే అయ్యో పాపం అనేటట్లుండాలి గాని బాగా అయ్యింది అనుకునేటట్లు ఉండకూడదు. కష్టాలు అందరికీ వస్తాయి. నువ్వు చేసిన పాపం నీ చెయ్యి ప్రతీక్షణం గుర్తు చేస్తూనే ఉంటుంది. మనిషికి ఒంటి రంగు కాదు ముఖ్యం, బుద్ధి. అదిచ్చే అందం ముందు వెర్రివేషాలు నిలబడవు. ఇక ముందు జాగ్రత్తగా బతుకు అంటూ సరుణ లోపలికొచ్చి తలుపేసుకుంది చీత్కారంగా. సుశీల టీవీ చూస్తుండగా ఫోన్ రింగ్ అయింది. సుశీల రిసీవర్ తీసుకుని హలో అంది. నేనంటీ మమతని. ఆ, ఏమైంది? హేమంత్ని కలిసావా? లేదంటే దారిలో నాకు యాక్సిడెంట్ అయింది. వారం రోజులపైనే హాస్పిటల్లో ఉన్నాను. కాస్త కోలుకుని వెళ్ళేసరికి అతని పెళ్ళైపోయింది. ఆ మాట విని సుశీల హతాశురాలైపోయింది. అయ్యో నిజమా, వరూధిని అంత దురదృష్టవంతురాలు అంది సుశీల బాధగా. ఈ పాపమంతా నాదే ఆంటీ. దేవుడు నాకు తగిన బుద్ధి చెప్పాడు. నేనిక అక్కడికి రాను. దయచేసి వరూధినికి హేమంత్ పెళ్లి గురించి తెలియజేయకండి, బాధపడుతుంది. సరోజిని అని ఒక ఆవిడున్నారు, ఆవిడ గట్టిగా ఈ మాట చెప్పారు అంది మమత. అలాగా, నువ్వు కూడా ఇక మీదట వరూధిని కలవకూడదు అంది సుశీల రిసీవర్ క్రెడిల్ చేస్తూ. ఎవరి గురించి మేడం? హేమంత్ పెళ్ళైపోయిందా? హేమంత్ బాగున్నాడా? ఆ ప్రశ్నకి ఉలిక్కిపడి చూసింది సుశీల. ఎదురుగా ఏదో ఫైల్ తీసుకుని చిరునవ్వుతో నిలబడింది వరూధిని. మీరు డోరు గడవేయలేదు, కరెంట్ లేదా? కాలింగ్ బెల్ కొట్టాను, వినిపించలేదా? చాలా కూలుగా అంది వరూధినొచ్చి పక్కన కూర్చుంటూ. సుశీల దెయ్యం పట్టినట్లుగా చూసింది వరూధిని వైపు. ఎవరు ఫోను? మమత చేసిందా అని అడిగింది తిరిగి వరూధినే. ఈసారి మెల్లగా నోరు విప్పింది సుశీల. నీకు బాధగా లేదా వరూధిని, హేమంత్ పెళ్ళైపోయిందంటే అని అడిగింది హీనస్వరాన సుశీల. వరూధిని చిరునవ్వు నవ్వింది. లేదు, మా పెళ్లి జరగకూడదనేగా నేనింత దూరం వచ్చేసింది. మొదటి నుండి నేను ఈ విషయంలో అనుమానిస్తూనే ఉన్నాను, అదే జరిగింది అంది వరూధిని నెమ్మదిగా.
కానీ ఇదంతా మమత చేసిందని నీకు తెలీదు. మమత తిన్నింటి వాసాలు లెక్కబెట్టింది. మనసు విప్పి చెప్పినందుకు నీ జీవితాన్ని ఛిద్రం చేసింది పాపాత్మురాలు అంది సుశీల అక్కసుగా. పోనీలేండి మేడం, జరిగిపోయిందిగా. తేలుని జేబులో వేసుకున్నాక అది కొట్టక మానదుగా. ఇప్పుడు అనుకుంటే ఏం లాభం? కానీ ఇక్కడ నీకు జరిగిన నష్టం ఏమీ లేదు. భౌతికంగా మేమిద్దరం పెళ్లి పేరుతో ముడిపడలేదు అంతే. మొదటి నుండి నేను నష్టజాతకురాలనే. జీవితం సాఫీగా జరగలేదు. నా మంచితనం నన్ను కాపాడలేదు. లోకం ఎన్నో మాటలంది, సహించాను. రకరకాల నిందలు వేసింది, విని భరించాను. హేమంత్ని నిజానికి నేను ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. అతనే చొరవ చేశాడు, ముందుకొచ్చాడు. జీవితానికి ఒక తోడు ఏర్పరచాలని అమ్మ ఆశించింది. చక్రవర్తి ఆగడాలు ఎక్కువైపోయాయి. అనుకోకుండా ఒక్కో సంఘటన నన్ను హేమంత్కి దగ్గరగా లాగాయి. మెల్లిగా నేను అతని ఆకర్షణలో పడ్డాను. అతన్ని, అతని వ్యక్తిత్వాన్ని ఆరాధించాను. అతని నీడలో, ప్రేమలో చిత్ర బాగా పెరుగుతుందని నమ్మాను. రకరకాల వ్యక్తులు అకారణంగా వెంటపడి హింసించారు. అయినా తట్టుకున్నాం. అందరికన్నా ఎక్కువ ద్రోహం చేసింది మమత. వరూధిని నోరు తెరిచి వెల్లువలా చెబుతుంటే మౌనంగా వింటోంది సుశీల. నాకు హేమంత్ పట్ల ఉన్న ప్రేమని ఎవరూ ఛిద్రం చేయలేరు. అలాగే హేమంత్ నన్ను ఏనాటికి మరిచిపోడు. నాకా నమ్మకం ఉంది. ఒక తోటలో సువాసనాభరితంగా వికసించిన పువ్వుని దాని కాలం కాకుండానే రేకుల్ని ఛిద్రం చేశారు. కానీ ఆ పువ్వు వెదజల్లిన వాసనల్ని ఎవరూ నాశనం చేయలేరు. అది మా రెండు హృదయాలకి మాత్రమే తెలిసిన అద్భుత భావన. దాన్నెవరూ కాజేయలేరు. ఎందుకంటే మాది శరీరాకర్షణ కాదు, డబ్బు లావాదేవీ అసలే కాదు. ఇప్పుడు చెప్పండి, హేమంత్ నాకు దూరమయ్యాడా? వరూధిని ప్రశ్నకి జవాబు చెప్పలేకపోయింది సుశీల. నాకు ఇప్పుడొక బాధ్యత ఉంది. అది చిత్రని సక్రమంగా పెంచి సమాజంలో ఒక పరిపూర్ణ వ్యక్తిగా నిలబెట్టడం. ఇప్పుడు నా దృష్టి దానిమీదనే. హేమంత్ ఎక్కడికి పోతాడు? అతని స్థానం నా హృదయంలో పదిలంగానే ఉంటుంది. అతని జ్ఞాపకాలు నా మనసులో పదిలంగానే ఉంటాయి అంది వరూధిని ఒక రకమైన ఉద్వేగానికి లోనవుతూ. సుశీల మానుప్రడి చూస్తూనే ఉంది. దేవుడు మంచివాడే అంటే నా సొమ్ము తిన్నవాళ్లు, నా ఉపకారం పొందినవాళ్లు నాకు ద్రోహం చేసినా నేను ఏమీ చేయని మీరు నాకు అండగా నిలబడ్డారు. మిమ్మల్ని ఇచ్చాడుగా నాకు అంది వరూధిని వణుకుతున్న గొంతుతో. ఇప్పుడు ఆమె కళ్ళు అవిరామంగా వర్షించసాగాయి. అనుకోకుండా వరూధిని చటుకున సుశీల ఒడిలో తలపెట్టుకుంది. సుశీల కళ్ళు నీటితో నిండిపోయాయి. ఆమె చెయ్యి అసంకల్పితంగా ఆమె తలని ఆప్యాయంగా నిమిరింది. సరోజిని అలవాటుగా వీధి అరుగు మీద కూర్చుంది. ఇది వరకైతే వచ్చేపోయే వాళ్ళని ఏదో ఒక మాటని గిల్లి నవ్వుకునేది. తన జీవితంలో ఉన్న అల్లరితనం, ఆనందం సగం దోచుకుని వెళ్ళాడు కనకారావు. చివరిదాకా కాపాడతానని, తోడుగా ఉంటానని దొంగ ప్రమాణాలు చేశాడు పెళ్లిరోజు అని మనసులో 1000 సార్లు తిట్టుకుంది సరోజిని. ఇప్పుడు మిగిలింది కాస్త ఊడ్చుకుపోయాడు ఈ ఏవంతగాడు. ఎందుకు తనకి వాడి మీద వల్లమాలిన ప్రేమ? ఒక్క పోనన్నా కొట్టాడు కాదు ఎదవ, ఎలా ఉన్నాడో అనుకుని బాధపడసాగింది సరోజిని.
ఎట్లుంట్రి వదినగారు? ఆ పిలుపు విని పక్కకు చూసింది సరోజిని. ఎదురుగా హేమంతత్త వసుంధర. నువ్వా, ఎప్పుడొస్తివి అంది సరోజిని. ఎంత బాధలో ఉన్నా జన్మతహా వచ్చిన కొంటిదనం వదలక. పొద్దుటే వస్తిమి, నీకుదా కొన్ని స్వీట్స్ ఇద్దామని అంటూ కొత్త స్టీలు బేసన్లో వేసిన స్వీట్సు గిన్నెతో సహా ఇచ్చింది వసుంధర. వద్దు అందామనుకుంటూనే తీసేసుకుంది సరోజిని. శుభమాని కూతురు పెళ్లి చేసి ఆనందంతో పంచుకుంటోంది. హేమంత్ బతికేలా అవడానికి ఆమె ఎంతమాత్రమూ బాధ్యురాలు కాదు. తను తినకపోతే రామలక్ష్మికి ఇవ్వచ్చులే అనుకుంటూ నాగినొచ్చిందా అని అడిగింది. తెస్తిమి, ఎక్కడదా పూడ్చిపోదాం అంది వసుంధర తను అరిగెక్కి కూర్చుంటూ. నీ బొంద, నిక్షేపంగా పెళ్లి చేసి పూడుస్తానంటావేమే పిచ్చిమొక్కమా, ఎక్కడెందుకు ఆ పీనుగు దగ్గర తీసుకెళ్లి ఏవంతగడి దగ్గర వదిలిరా అంది సరోజిని. అప్పుడే వద్దంటాడు అల్లుడు, పని జాస్తి ఉన్నదంట. అదెప్పుడూ ఉంటానే ఉంటది, వాడట్లానే అంటాడు, తీసుకెళ్లి వదిలిరా. ఎవరి దారిన వాళ్ళు ఉండేటప్పుడు పెళ్లి దేనికి? వాడికింత టైం కన్నీ చూడాలిగా. మీరు చెప్పిందిదా కరెక్టు, తీసుకెళ్తా. నీకో మాట చెబుతా వింటావా? చెప్పండి. వెళ్ళి నీ కూతుర్ని వదిలేసి 4 రోజులుండి మంచి చెడ్డ చూసిరా, అక్కడ పోతుకు పోకు అంది సరోజిని. అర్థం కానట్లుగా చూసింది వసుంధర. కొత్త జంట కులాసాగా ఉంటారు, ఎవరూ అడ్డం లేకపోతే మంచి చెడ్డ మాట్లాడుకుంటారు, తొందరగా కలిసిపోతారు. నువ్వుంటే నీకు అల్లుడి చేసేవన్నీ తప్పులుగా కనిపిస్తాయి, కూతురికి ఏదో ఒకటి ఎక్కిస్తావు. అందుకే అల్లుడింట్లో అతని మకాం వెయ్యొద్దంటారు, అర్థమైందా అంది. వసుంధర మౌనంగా సరోజిని మాటలు వింది. అవును వదినగారు, నేను దా ఒక మాట అడుగుదునా అంది మెల్లగా. అడుగు. అల్లుడికి ఈ పెళ్ళిష్టం కాదా? ఈ ప్రశ్న నువ్వు పెళ్లికి ముందు వచ్చి అడగాల్సింది, ఇప్పుడు కాదు. అంటే? అంటే ఏం లేదు. ఇప్పుడు ఇలాంటి అనుమానం ఎందుకొచ్చింది నీకు? పెండ్లిలో అల్లుడు మొగంలో కళదా లేదు, సీరియస్దా ఉంటే ఆ శుభకార్యం కూడా ఇప్పుడుదా వద్దని పోయిండు. సరోజినికి అంతా అర్థమైంది. వాడి మొహమే అంతా, అందులో చేస్తున్న ఉద్యోగం కూడా అలాంటిదే. ఇక ఈ రోజుల్లో పిల్లలకి తతంగాలు ఇష్టం ఉండడం లేదు. ఊరికే ఆలోచించు మాకు. అయినా నువ్వు నీ అన్నా కలిసి చేసిన పెళ్లికి ఇన్ని ప్రశ్నలు ఎందుకిప్పుడు అంది సరోజిని తుంచేసినట్టుగా. వసుంధర వెళ్ళిపోయింది తలూపి బుద్ధిగా. ఏంటక్కా వసుంధరొచ్చి వెళుతోంది అంటూ వచ్చింది రామలక్ష్మి. నీకోసమేనే ఈ స్వీట్సు నీకివ్వమనిచ్చి వెళ్ళింది అంది గిన్నె రామలక్ష్మికి అందిస్తూ. ఊరుకోక్క, నీకు మరీ పరాసకాలు అంది రామలక్ష్మి గిన్నెలోకి తొంగి చూస్తూ. ఎందుకా తొంగి తొంగి నంగిచూపులు, తీసుకెళ్ళు, నేను తిన్నాను తెలుసుగా. మరి గిన్నె? మా ఇద్దరు సంత, అది కూడా నీకేనే, నేనేం చేసుకుంటాను నీ స్టీలు బొచ్చులు అంది సరోజిని. రామలక్ష్మి పరమానందంగా గిన్నె తీసుకెళ్తుంటే నిర్లిప్తంగా చూసింది సరోజిని.